కోర్టు భవనములను వర్చువల్ విధానంలో ప్రారంభించిన హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ప్రకాశం జిల్లా మార్కాపురంలోని కోర్టు ఆవరణలో నూతనంగా నిర్మాణం పూర్తి చేసుకున్న ఆరవ అదనపు జిల్లా అండ్ సెషన్స్ జడ్జి కోర్టు మరియు senior judge civil division court భవనంలో వర్చువల్ విధానంలో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాగూర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హైకోర్టు జడ్జీలు వెంకటేశ్వర్లు నిమ్మగడ్డ, గన్నమనేని రామకృష్ణ ప్రసాద్, జస్టిస్ why Lakshmanarao high హాజరై కోర్టు నూతన భవనంలో రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎస్ భారతితో పాటు మార్కాపురం ఆరవ అదనపు జిల్లా న్యాయమూర్తి ఎం శుభారాణి, జిల్లా కలెక్టర్ పి రాజాబాబు మరియు జిల్లాలోని న్యాయమూర్తులు, బార్ సభ్యులు, న్యాయవాదులు పాల్గొన్నారు.
Judge, Prakasam District, Honorable Sri Justice Gannamaneni Ramakrishna Prasad garu, Judge, High Court of Andhra Pradesh, Honorable Doctor Justice Y Lakshmanarao garu, Judge, High Court of Andhra Pradesh, Shri P Rajababu garu, District Collector.
అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
పైకి వస్తున్నాను.